Hi friends, good morning. Mi Subbu YouTube ఛానల్కి స్వాగతం. ఇప్పుడున్న పోటీ ప్రపంచంలో మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి పోటీ పడడానికి ఎంతోమంది ఎన్నో అహర్రాత్రులు శ్రమించి మీరు చదువుతూ ఉంటారు. ఎన్నో కోచింగ్ సెంటర్లకు వెళ్ళి వేలు వేలు ఫీజులు కట్టి మీ ఫ్యామిలీలో ఎన్ని ఇబ్బందులున్నా ఏమున్నా మీరు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ కూడా మీరు వేల నుండి లక్ష వరకు ఫీజులు కట్టి కోచింగ్ తీసుకొని గ్రూప్ 1కి అయితేనేమి, గ్రూప్ 2కి అయితేనేమి సివిల్స్ ప్రిపేర్ అవుతూ ఉంటారు. దాంట్లో భాగంగా ఈరోజు మీరు ఎక్కడికి వెళ్లకుండా మీతో మేము ఒక 5 ప్రశ్నల నుండి 10 ప్రశ్నల వరకు మీతో సంధించడానికి మేము ఆశపడుతున్నాం, ఇష్టపడుతున్నాం. మీరు ఈ ప్రశ్నలకు మేము వేసిన ప్రశ్నలకు సరైన సమాధానం చెప్పి మీలో ఉన్న టాలెంట్ను తెలియపరుస్తారని ఆశిస్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్ శ్రీనివాసులు స్టార్ట్ చేస్తున్నాం. మొట్టమొదటి ప్రశ్న, రొట్టెల గంప అని ఏ దేశాన్ని పిలుస్తారు? మరోసారి, రొట్టెల గంప అని ఏ దేశాన్ని పిలుస్తారు? ఓకే ఫ్రెండ్స్, మీరు ఇది బాగా ఆలోచించి సమాధానం చెప్పండి. క్వశ్చన్ నెంబర్ 2, పంచదార గిన్నె అని ఏ దేశాన్ని పిలుస్తారు? పంచదార గిన్నె అంటే మనం పంచదార అంటే మీకు ప్రతి ఒక్కరికి షుగర్ అంటే చక్కెర గుర్తొస్తుంది. కానీ మీకు పంచదార గిన్నె అని ఒక దేశానికి పేరుంది, అది ఏ దేశాన్ని పిలుస్తారని చెప్పండి బ్రదర్. క్వశ్చన్ నెంబర్ 3, రసాయనాల రాజు అని దేనిని పిలుస్తారు? రసాయనాల రాజు అని దేనిని పిలుస్తారు? క్వశ్చన్ నెంబర్ 4, మన జాతీయ గీతం ఆలపించడానికి ఎన్ని సెకండ్లు పడుతుంది? మన జాతీయ గీతాన్ని ఆలపించడానికి ఎన్ని సెకండ్లు పడుతుంది? ఇది ప్రతి ఒక్కరికి తెలిసి ఉంటుంది, కొంత తెలియని వాళ్ళు కూడా ఉంటారు. మీరు ఇది ఒకటి సమాధానం చెప్పాలి. క్వశ్చన్ నెంబర్ 5, జాతీయ మానవ హక్కుల దినోత్సవాన్ని ఏ రోజు జరుపుకుంటారు? జాతీయ ప్రపంచ మానవ హక్కుల దినోత్సవాన్ని ఏ రోజు జరుపుకుంటారు? క్వశ్చన్ నెంబర్ 6, మన భారతదేశంలో పంచాయతీరాజ్ వ్యవస్థను మొట్టమొదటిగా ఏ రాష్ట్రము ప్రవేశపెట్టింది? మన రాష్ట్రంలో పంచాయతీ వ్యవస్థ అనేది ఒకటి ఉంది కదా, దాంట్లో మనకు మొట్టమొదటి రాష్ట్రం, మన దేశంలో 29 రాష్ట్రాలు ఉన్నాయి, 7 కేంద్ర పాలిత ప్రాంతాలు ఉన్నాయి. అదేవిధంగా మీకు ఇప్పుడు అదే పంచాయతీరాజ్ వ్యవస్థను మొట్టమొదటిగా ప్రారంభించిన రాష్ట్రం ఏది? Question number 7, అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఏ రోజున జరుపుకుంటారు? ఒక తేదీని నిర్ణయించడం జరిగింది, అది ఎప్పుడు జరుపుకుంటారు తెలియచేయండి ఫ్రెండ్స్. క్వశ్చన్ నెంబర్ 8, మన రాష్ట్ర వృక్షము ఏది? మన రాష్ట్ర వృక్షము ఏది? మన ఆంధ్రప్రదేశ్ ఉంది కదా, మన ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్ నివసిస్తున్నాం. మన రాష్ట్రానికి ఒక వృక్షము అనేది ఒకటి ఉంది, అది ఏ వృక్షము? క్వశ్చన్ నెంబర్ 9, మన రాష్ట్ర క్రీడ, మన రాష్ట్రానికి ఒక క్రీడ అనేది ఒకటి ఉంది, అది ఏ క్రీడ అని తెలియచేయండి. క్వశ్చన్ నెంబర్ 10, మన జాతీయ క్రీడ ఏది? మనము నేషనల్ లెవెల్లో ఒక ఒలింపిక్స్ గేమ్స్లో కానీ ఒక స్పోర్ట్స్ మనము ఆడుతూ ఉంటాం కదా, మనం ఆటల పోటీల్లో పోటీ పడుతూ ఉంటాం కదా, మన దేశం తరపున మనకు ఒక 10 మంది 20 మంది పోటీ పడుతుంటారు కదా క్రీడల్లో. అదేవిధంగా మనకంటూ ఒక గుర్తింపు ఉంది క్రీడకు, మన జాతీయ క్రీడ ఏది? Okay friends, bye bye. మీ మిత్రుడు శ్రీనివాసులు. Thank you.